వీక్షకులందరికీ నమస్తే. గోవా అనగానే మనందరికీ పార్టీలు అండ్ బీచ్ ఇవే గుర్తుకొస్తుంటాయి. కానీ గోవాకు మరొక రూపం ఉంది. అదొక అద్భుతమైన ప్రదేశం, ఆధ్యాత్మికమైన ప్రదేశం, ఒక లోతైన ప్రదేశం అనేసి చాలా మటుకు నేను ఈ మధ్య వింటున్నాను. అండ్ దాని గురించి కొంచెం ఆలోచించి, దాని గురించి నేను ఇంటర్వ్యూ చేయడానికి ఈరోజు ఒక ప్రముఖమైన వ్యక్తిని నేను ఆహ్వానించడం జరిగింది. ఆయన ఎవరో కాదు, ఆలయ క్షేత్రాలపైన పరిశోధనలు చేస్తున్నటువంటి శ్రీ Praveen Kumar Sharma గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఆ గోవా ఆధ్యాత్మిక ముఖ చిత్రం గురించి, పుణ్యభూమి వెనుకున్నటువంటి అసలు రూపం ఏంటో తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
నమస్తే అండి. ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. మీరు ఎలా ఉన్నారు సార్?
అద్భుతంగా ఉన్నానండి.
సార్ చెప్పండి, అసలు ఇప్పుడైతే ప్రజెంట్ ఈ జనరేషన్‌లో అందరూ గోవా అనగానే పార్టీలు అండ్ ఇంకా బీచ్ దీన్ని చూడడానికి వెళ్తున్నారు. కానీ గోవాలో వాస్తవానికి చూసుకుంటే సనాతన ధర్మం ప్రకారం ఆధ్యాత్మిక కేంద్రాలు చాలా ఉండేటివి అని చెప్తారు. నిజంగా అసలు అక్కడ శైవ క్షేత్రాలు గాని, ముఖ్యంగా శైవ క్షేత్రాలు ఉన్నాయని అంటారు. ఉన్నాయా అసలు?
సనాతన ధర్మంలో గోవా అనే పదానికి పూర్వనామం గోమంతకం.
గోమంతకం. ఓకే.
అంటే మనం దాన్ని ఆకాశం నుంచి పరిశీలన చేసినప్పుడు గోవు ఆకారంలో ఉంటుందక్కడ.
గోవు ఆకారం.
ఓ గోవు ఆకారంలో ఉంటుంది.
అంటే
ఆ స్వరూపం ఆ గోవా.
ఓకే. గోవా ఏదైతే నైసర్గిక స్వరూపం ఉందనేది.
హ్మ్. అది గో స్వరూపంలో ఉంటుంది.
ఓకే.
గో చెవి స్వరూపంలో ఉంటుందంటారు. ఇంకొకటి ముంత స్వరూపంలో ఉంటుందని కూడా పిలుస్తారు.
ముంత.
అంటే ఒక కుండలాగా.
ఓకే.
అంటే అది పరిశీలన చేస్తే చుట్టూ సముద్రం, ఎక్కడెక్కడో ఇల్లులుంటాయి. మనం గోవా క్యాపిటల్ దగ్గర నుంచి చూసినా అదంతా సిటీ వైపెళ్ళినా, మిగతా వైపెళ్ళినా అంతా అటే ఉంటాయి తప్ప సముద్రపు వైపు చాలా ఇల్లులు తక్కువగానే ఉంటాయి.
ఓకే. గోవా నుంచి పనాజీ ఇవన్నీ.
పనాజీలో ఇల్లులుంటాయి. పనాజీ అనేది చాలా పెద్ద టౌన్.
ఓకే.
పనాజీ కాకుండా మనం అందరూ వెళ్ళే ప్లేసులు నేను మాట్లాడట్లేదు. మిగతా ప్లేసులకి వెళ్తే అక్కడ సనాతన ధర్మం చాలా స్పష్టంగా ఉంది.
ఓకే.
అంటే నేను 2024లో వెళ్ళినప్పుడు ఒక ఆలయంలో స్టే చేశాను. ఒక హిందూ సంస్థ వారు నన్ను ఆహ్వానించారు.
అక్కడ.
అక్కడ హిందూ జనజాగృతి అనేటువంటి ఒక సంస్థ ఉంది అక్కడ.
ఓకే.
వాళ్ళ ప్రధాన కేంద్రం అక్కడ గోవాలో.
గోవాలో ఉందా?
హిందూ జనజాగృతి.
ఓకే.
వాళ్ళ ప్రధాన కేంద్రం గోవా.
నైస్. ఓకే.
అక్కడ ప్రతి సంవత్సరం లేదా ప్రతి రెండేళ్లకోసారి సభలు నిర్వహించి మాట్లాడే వాళ్ళని పిలిచి సనాతన ధర్మం గురించి మాట్లాడమని చెప్పారు. నేనప్పుడు సనాతన ధర్మం అండ్ యూనివర్స్ అనేటువంటి కాన్సెప్ట్‌లో అక్కడ మాట్లాడాను.
ఓకే. అంటే ప్రవచనంలా?
ప్రవచనం ఒక సభలో, ఆ సభలో మాట్లాడాల్సొచ్చింది.
ఓకే. ఉపన్యాసం. ఓకే. ఓకే.
నేను ఇక్కడి నుంచి ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు. నేను వెళ్ళి మాట్లాడాను. 3, 4 రోజులున్నాను. మళ్ళీ రెండవసారి నేను గోవా వెళ్ళింది కరెక్ట్‌గా అక్కడ 3 రోజులున్నాను. వెళ్ళొచ్చిన వారం 10 రోజులకు మళ్ళీ గోవా వెళ్ళాను.
1 వీక్ గ్యాప్‌లోనే.
1 వీక్ గ్యాప్‌లోనే. ఎందుకెళ్ళానంటే జర్మనీ వెళ్ళడం కోసం నేను అప్పటికి వీసా అప్లై చేస్తున్నాను. ఇక్కడ హైదరాబాద్‌లో కూడా ఎక్కడ వీఎఫ్ఎస్ అపాయింట్‌మెంట్స్ దొరకట్లేదు.
ఓకే.
గోవాలో దొరికాయి. రేపు దొరికింది. ఈరోజు అప్లై చేశాను. రేపటికి దొరికింది.
అప్పటికప్పుడు ఫ్లైట్స్ అన్నీ చెక్ చేస్తే చాలా హైలో ఉన్నాయి కాస్ట్‌లు. బస్సు బుక్ చేసుకొని వెళ్ళాను.
ఓకే.
చాలా కష్టపడి వెళ్ళాను. వర్షాకాలం చాలా ఇబ్బందులు పడ్డాను. ఆఫీస్‌కెళ్ళి ఉంటే ఆ విఎఫ్ఎస్ ఆఫీస్‌లో ఒక సంస్కృత పండితుడు కలిసారు. పండితుడు అనటం కంటే సన్యాసి.
హ్మ్.
ఆయన ఒక సన్యాసి. ఆ గోవా ఆయన్ని అప్పటికే నేను చాలా సార్లు టీవీల్లో చూసి ఉన్నాను.
అతన్నా?
అతన్ని. ఆయన పేరు నాకు గుర్తులేదు.
ఓకే.
కానీ ఆయన హిందీలోను, ఇంగ్లీష్‌లోను బాగా లెక్చర్స్ ఇవ్వగలరు.
ఓకే. ఆయన గోవాలో ఉంటారా?
గోవాలో ఉంటారు. ఆయనకు పీఠం కూడా ఉంది గోవాలో.
ఓకే.
మనకిక్కడ శృంగేరి ఇలాంటి పీఠాలు ఎలా ఉన్నాయో, అలాంటి పీఠం ఆయనకొకటుందక్కడ.
ఆ! ఆ! Yes sir. Yes sir. ఓకే.
ఆయనతో నేను ఆంగ్లంలో మాట్లాడడం ఎందుకులే అని చెప్పి సంస్కృతంలో మాట్లాడడం మొదలుపెట్టాను. ఆయన వివిఐపి లాంజ్‌లో ఉన్నారు. నేను విఐపి లాంజ్‌లోనే ఉన్నాను.
ఓకే.
పక్కన ఇంకొక ఎవరో ఉన్నారు. ఆయనకి నేను మాట్లాడడం మొదలుపెట్టాను. మా ఇద్దరికి ఇంటర్వ్యూ జరుగుతుంది. ఆయన గ్రీస్ వెళ్ళటం కోసం అప్లై చేశారు. నేను జర్మనీ వెళ్ళడం కోసం అప్లై చేశాను.
ఓకే.
ఆయనకి వీసా వచ్చింది. నాకు రాలేదు. అది వేరే విషయం. తర్వాత మేమిద్దరం మాట్లాడుకోవటం, ఆయన వాళ్ళ పీఠానికి ఆహ్వానించడం ఇవన్నీ చాలా జరిగాయి. అక్కడ పరిశీలన చేస్తే ఒక్కొక్క ఆలయం ఒక ఎకరా నుంచి 2 ఎకరాల పెద్ద విస్తీర్ణంలో ఉంటుంది గోవాలో.
గోవాలో? ఓకే.
ఒక్కొక్క ఆలయం పనాజీ నుంచి అందరూ వెళ్ళే వైపుకు కాకుండా వేరే వైపుకు, ఇటు దక్షిణం వైపుకొస్తే ఖచ్చితంగా ఒక్కొక్క ఆలయం సామాన్యమైన ఆలయమే ఒక ఎకరాలో ఉంటుంది.
పూజలు అవి?
అన్ని బ్రహ్మాండంగా, చాలా శాస్త్రోక్తంగా కొన్ని ఆలయాల్లో మధ్వులు ఆరాధన చేస్తారు. అద్భుతం మధ్వులు, మధ్వ సంప్రదాయానికి చెందినటువంటి వారు. వారు వారు ద్వైతం, మధ్వం అంటే ద్వైత సంప్రదాయానికి చెందినటువంటి వారు అక్కడ ఆరాధనలు బాగా చేస్తుంటారు. అక్కడ ఆలయాల్ని పరిశీలన చేస్తే ఎంతో మెయింటెనెన్స్ ఉంటుంది వాళ్ళ దగ్గర. నేనొక మహాలక్ష్మి అనే అమ్మవారి ఆలయంలో ఉన్నాను. అందులో శివాలయం, మిగతా ఉపాలయాలున్నాయి.
ఓకే.
ఆ ఆలయంలో ఒక ప్రదక్షిణ చేసి తిరిగి రావటానికి ఈజీగా ఒక 6, 7 నిమిషాలు పడుతుంది. ఒక ప్రదక్షిణ చేసి రావటానికి.
ఒక్క ప్రదక్షిణ చేయడానికి.
అంటే ఎంత లేదన్నా ఒక ఎకరా ఉంటుందది. ఒక ఎకరాలో ఆలయం ఉంటుందది.
Okay. Sir, if you don't mind, ఇవి ఆ బీచ్ ఏరియాలున్నాయి గదా! వాటికి దగ్గరగా ఉంటాయా? లేకపోతే
బీచ్ ఏరియాలు దీనికి సంబంధం లేదండి.
అవి వేరే సైడు?
అవి వేరే చోటు. బీచ్ ఈ ప్రాంతంలో అసలు క్రిస్టియానిటీ కనపడదు.
ఓకే.
మీరు బీచ్ ఏరియాలు అటువంటి వైపుకు వెళ్తే అంత క్రిస్టియానిటీ కనపడుతుంది.
ఆ! అదే అంటున్నా. ఎందుకనంటే మాక్స్ మనోళ్ళు ఎవరెళ్ళొచ్చినా ఆ చర్చిల దగ్గర ఫోటోలు దిగుతారు.
చూస్తారు. హ్మ్.
అందుకనే అడుగుతున్నా మరి.
అక్కడ పాత చర్చిలు, అక్కడ ఫ్రెంచ్ మాట్లాడే వాళ్ళు వీళ్ళే కనపడతారు.
ఓకే.
ఎందుకంటే అదొక ఒకప్పుడు ఫ్రెంచ్ ప్రావిన్స్‌లో
అంటే ఉత్తరం వైపు ఒకటి, దక్షిణం వైపు ఇలా ఇలా ఉన్నాయి.
అంతే. అంతే. మనకిక్కడ సౌత్ ఇండియా అలా మార్పులెలా ఉన్నాయో అక్కడి ప్రాంతంలో అదంతా కొండ ప్రాంతం.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను చెప్పిన ప్రాంతం అంతా కొండ ప్రాంతం.
ఓకే.
ఆ ప్రాంతంలో ఏ ఆలయం చూసినా ఒక ఎకరాలో ఉంటుంది. చాలా ప్రాచీనమైన దేవాలయం సప్తకోటేశ్వరుడు శివాలయం.
కోటీశ్వరుడు.
శివాలయం.
ఆ! మ్యాక్స్ అక్కడ శైవ క్షేత్రాలు ఉంటాయని చదివాను.
శైవ క్షేత్రాల కంటే శక్తి క్షేత్రాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే. అమ్మవారు.
అమ్మవారివి. శక్తి క్షేత్రాల కంటే గణపతి క్షేత్రాలు కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే అక్కడ గానాపత్యం అనేటువంటి ఆరాధన చాలా ఎక్కువగా ఉంది.
అంటే ఏంటి సార్?
సనాతన ధర్మంలో 6 విషయాలు, 6 శాఖలు చాలా ముఖ్యమైనవి. సౌరం, శాక్తేయం, గానాపత్యం, శైవం, వైష్ణవం, స్కాందం.
ఓకే.
ఈ ఆరింటినే పరమాత్మ అని భావించాలి. గణపతి పరమాత్మ, సూర్యుడు పరమాత్మ, అమ్మవారు పరమాత్మ, శివుడు పరమాత్మ, విష్ణువు పరమాత్మ, ఇంకొకరెవరు?
సుబ్రహ్మణ్య స్వామి.
పరమాత్మ.
ఓకే. ఓకే.
ఈ ఆరింటినే షణ్మతాలని పిలుస్తారు.
ఓకే.
అందులో గణపతిని ఆరాధన, గణపతిని పరమాత్మగా భావించేటువంటి వారు అక్కడ ఎక్కువగా ఉన్నారు గోవాలో.
Goa. Okay.
అంటే పరమాత్మ అంటే వాళ్ళిద్దరూ గణపతి అనేవారు శివపార్వతి పుత్రులు కారు. శివపార్వతుల వివాహ సందర్భంలో కూడా గణపతి పూజ చేయబడింది. నిజమే, నిజమే, నిజమే.
అలా ఎలా సార్?
అదే గణపతిని పరమాత్మగా భావించినప్పుడు ఈ విషయాలన్నీ అర్థమవుతాయి.
అంటే ఓకే.
మనకు మహారాష్ట్రలో మోర్గావ్ అనేటువంటి ఒక అద్భుతమైన క్షేత్రం ఉంది. గణపతికి సంబంధించిన క్షేత్రాల్లో ముంబైలో సిద్ధి గణపతి, సిద్ధి వినాయక్ మందిర్ అని చెప్పి సినిమా వాళ్ళందరూ వెళ్తూ ఉంటారు.
ఓకే.
ఆ గణపతి ఆలయమే బాగా ఫేమస్. కానీ మనం మహారాష్ట్ర సంప్రదాయాల్ని ఇది మహారాష్ట్ర, ఇది కూడా పక్కనే కాబట్టి మహారాష్ట్ర సంప్రదాయాన్ని పరిశీలన చేస్తే గణపతి ఆరాధన అద్భుతంగా కనపడుతుంది.
హ్మ్.
వాళ్ళు చేసే గణపతి ఆరాధన ముందు మనం అసలు ఏమీ చూడలేం.
కానీ ఇక్కడ ఒక క్లారిటీ సార్. శివపార్వతుల కళ్యాణం సమయంలో గణపతి పూజ అన్నారు గదా!
అవునండి.
అంటే
మహాలక్ష్మి విష్ణువుల వివాహం జరిగినప్పుడు కూడా గణపతి పూజ జరిగింది.
అంటే ఎట్లా సార్?
అంతే. ఆదౌ పూజ్యో గణాధిపః అని ఒక శాస్త్రవాక్యం ఉంది.
అంటే హ్మ్.
అదే చెప్తాను. ఏది చేసినా సరే గణపతిని స్మరించకుండా, గణపతి పూజ చెయ్యకుండా చేయటం అనేది ఎక్కడా శాస్త్రంలో లేదు. గణపతిని ఆరాధించాలి.
ఆ! ఓకే.
అదే అండి చెప్తాను.
కాకపోతే ఆ!
ఏది చేసినా అన్నప్పుడు కళ్యాణం కూడా వస్తుంది కదా!
ఆ! అదిగా ఓకే సార్. ఇప్పుడు శివపార్వతుల పుత్రుడు కదా ఈయన. అంటే శివుడి వివాహం అయిన తర్వాత, శివపార్వతుల కళ్యాణం అయిన తర్వాతనే అంటే ఆ కథ మనకు తెలుసు.
అవును. అవును.
వినాయకుడు ఎలా పుట్టారు అనే కథ తెలుసు.
ఆ గణాధిపత్యం ఎలా పొందారు ఇదంతా మీరు చెప్తున్నారు.
ఓకే. హ్మ్. ఆ! కానీ బిఫోర్ మ్యారేజ్ కంటే ముందు వాళ్ళ మ్యారేజ్‌కి గూడా ఆ గణపతిని పూజించాడంటే
ఇక్కడ కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది గణపతి పరమాత్మ. పరమాత్మ అన్నప్పుడు ఆయనకు పుట్టుక ఉండదు. ఇంకొకసారి ఉండదు.
ఓకే. హ్మ్.
ఆయనకి ఇంకొక నెక్స్ట్ అనేది బర్త్ ఉండదు. ఆయన లీలగా, దీన్ని లీల అంటారు.
హుహు.
మిగతా వాటన్నిటిలో చరిత్ర అని పిలిస్తే దీన్ని లీల అని పిలవాలి.
ఓకే.
భగవంతుడు చేసేదన్ని లీలలు. ఆ లీలగా శివపార్వతుల పుత్రుడు కానీ ఆయన శివపార్వతుల పుత్రుడు కాదు. ఆయన స్వయంగా పరమాత్మ.
ఓకే.
గణపతికి కూడా లోకం ఉందని తెలుసా?
తెలీదు సార్.
శివుడు ఉండే లోకం పేరేమిటి?
కైలాసం.
అమ్మవారు ఉండే లోకం పేరు?
మణిద్వీపం.
విష్ణు ఉండే లోకం పేరు?
వైకుంఠం.
గణపతి ఉండే లోకం పేరు స్వానంద లోకం.
స్వానందలోకం.
కుమారస్వామి ఉండే లోకం పేరు?
ఫస్ట్ ఫస్ట్ టైమ్ వింటున్నాను సార్ నేను.
లేదు. మనకు ముద్గల పురాణం అని చెప్పి గణపతికి చెందినటువంటి పురాణం.
ఓకే.
దీనికి చాలా అత్యంత ప్రామాణికంగా భావించబడినటువంటి పురాణం. గణపతికి చెందినటువంటి ఉపనిషత్తులు ఉన్నాయి.
ఓ
గణపతి అధర్వణ శీర్షం ఉంది. గణపతికి చెందినటువంటి మంత్రాల్లో వేదం మొత్తం గణపతి స్వరూపమే. మొట్టమొదటి గణపతి మంత్రమే వేదంలో వస్తుంది.
ఓకే.
అలా ఈ స్వానంద లోకంలో గణపతి స్వయంగా పరమాత్మ అధిష్ఠుడై ఉంటాడు.
స్వానందలోకం.
స్వానందలోకం. సుబ్రహ్మణ్య స్వామి ఉండే లోకం ఏంటి?
హుహు.
కౌమారలోకం.
కౌమారలోకం.
కౌమారం అని పిలుస్తారు.
ఓకే.
అలా ఒక్కొక్కరికి వీళ్ళందరూ పరమాత్మ కాబట్టి ఆ పరమాత్మ స్వరూపాలందరికీ పరమాత్మ వారి వారి లోకాలు ఉంటాయి. సూర్యుడికి కూడా అందరికీ తెలిసిందే సూర్యలోకం. దాన్ని సౌరమండలం అని కూడా మనం పిలుస్తూ ఉంటాం.
హ్మ్. అవును సార్.
అలా గణపతిని అక్కడ బాగా గోవాలో ఆరాధించేటువంటి పద్ధతి బాగా కనపడుతుంది.
ఓకే.
అంటే మహారాష్ట్ర అది పక్క పక్కనే కాబట్టి చాలా ఎక్కువగా కనపడుతుంది. పోయిన నెలలో నేను గోకర్ణ వెళ్ళినప్పుడు అక్కడ గణపతి ఆలయం ఉంటుంది. అక్కడ గోకర్ణలో మొట్టమొదట మనం దర్శనం చేయవలసిందే గోకర్ణలో గణపతి ఆలయాన్ని.
గోకర్ణలో? ఓకే. ఓకే.
తర్వాతే మహాబలేశ్వరుణ్ణి దర్శిస్తాం. అక్కడ నేను పొద్దున్నే లేచి ఏదో అథర్వణ శీర్షం చెప్పుకొని న్యాసం అభిషేకం చేసుకుంటుంటే అక్కడ గణపతి ఉపాసకులు చాలామంది నాకు కనపడ్డారు. వాళ్ళందరూ వచ్చి, వాళ్ళందరూ కూడా చిన్న చిన్న వాళ్ళే కారు, మహామహా మంత్రవేత్తలు అక్కడికి వచ్చి అభిషేకాలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు అక్కడ.
హ్మ్.
గణపతిని పరమాత్మగా భావించేటువంటి తత్వం మహారాష్ట్ర ప్రాంతంలోనే ఎక్కువగా ఉంటుంది. అది గోవాలో కూడా వ్యాపించి ఉన్నది.
ఓకే.
అక్కడ ఇంకా చాలా శివాలయాలు ఉన్నాయి. ఛత్రపతి shivaji maharaj కూడా ఒక ఆలయాన్ని గోవాలో కట్టించాడు.
శివుడికి సంబంధించి. ఓకే. ఏ
ఛత్రపతి shivaji maharaj గోవాలో క్రిస్టియన్ల గురించి చాలా పోరాడాడు. అంటే అక్కడ వాళ్ళు యుద్ధ నౌకల్లో వచ్చి ఇక్కడ ఉండేటువంటి విషయాన్నన్నీ చేస్తుంటే shivaji maharaj గోవా వెళ్ళి అక్కడ వాళ్ళ పైన యుద్ధం చేసి అనేక మందిని సంహరించాడు.
ఓకే.
శివుడు స్వయంగా తపస్సు చేసినటువంటి ఆలయం కూడా గోవాలో ఉంది.
స్వయంగా శివుడు.
స్వయంగా శివుడు, శివపార్వతుల ఆలయం ఈ రోజుటికి ఉంది.
ఓకే.
అది కొన్ని వందల సంవత్సరాలు, బహుశా ఆ ఆలయ పై నిర్మాణం కట్టి వందల సంవత్సరాలు, అక్కడ శివుడు తపస్సు చేసి కొన్ని లక్షల సంవత్సరాలైంది. ఆ ప్రదేశంలో ఒక శివలింగం వెలిసి ఉందని.
పేరేంటి సార్?
నాకు పేరు గుర్తులేదు కానీ ఉంది.
ఓకే.
మీకు పంపించమంటే నేను పంపిస్తాను.
ఓకే.
అంటే అలాంటి ఆలయాలు చాలా ఉన్నాయండి. గణపతి నేను ఆ మహాలక్ష్మి ఆలయంలో బస చేసినప్పుడు అక్కడేంటంటే కొంతవరకు యాక్సెస్ ఉంటుంది. కొన్ని విగ్రహాల్ని తాకగలిగిన సంప్రదాయంగా ఉన్నవారు కొన్ని విగ్రహాల్ని తాకడానికి యాక్సెస్ ఉంటుంది.
ఓకే.
ఈ మహాలక్ష్మి అమ్మవారి గుడి పక్కన ఉన్నప్పుడు ఒక శివాలయంలో నేను కూర్చొని జపం చేస్తున్నప్పుడు గణపతి పక్కనే ఉన్నాడు. నేను గణపతి వైపుకు జరిగి ఒక గంట సేపు ధ్యానమగ్నుడై ఉంటే నాకు గణపతి దర్శనమిచ్చారు.
అనుభూతి, భగవత్ అనుభూతే దర్శనం అనుకోవాలి.
అదృష్టం. ఓకే.
అది నాకు మొట్టమొదటి దర్శనం. నాకు మొట్టమొదటి ఆజ్ఞాచక్ర ప్రవేశం నాకు గోవాలోనే జరిగింది.
గణపతి.
గణపతి ద్వారానే. గణపతి మూలాధారానికి అధిపతి అయినప్పటికీ, ఆయన సమస్త విశ్వమండలానికి అధిపతి అయినా ఆయన నాకు ఆజ్ఞాచక్రంలో మొట్టమొదటగా అక్కడే నాకు ప్రవేశం జరిగింది.
హ్మ్. అదృష్టం.
అలా గోవాలో ఇప్పుడున్నటువంటి అందరూ వెళ్తూ చూస్తూ ఉండేది బీచ్‌లు, ఆ సముద్రము. అటువైపు ప్రాంతాల్లో ఎవరు మన ధర్మాన్ని అక్కడ పరిశీలన చేయలేరు. అక్కడ ఏమీ ఉండదు. కేవలం ఆ బీచ్ ఉంటుంది. ఆ హోటల్స్ ఉంటాయి. ఆ ఫారినర్స్ కనపడుతూ ఉంటారు. ఆ రకరకాలైనటువంటి వెస్ట్రన్ అంతా అదే కనపడుతుంది తప్ప మన ధర్మాన్ని అక్కడ చూడలేం. బీచ్‌లుండే ప్రదేశాల్లో.
ఓకే.
బీచ్ నుంచి ఒక్క 20 కిలోమీటర్లు మనం రాగలిగితే ఖచ్చితంగా ఇవన్నీ చూస్తాం. పనాజీ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన ప్రదేశం ఒకటుంది. ఎవరైనా వెళ్ళాలి. ఖచ్చితంగా అందరూ వెళ్ళాలి. పరశురాముడు 21 మార్లు భూమండలం మొత్తం తిరిగి క్షత్రియ సంహారం చేసినటువంటి గండ్ర గొడ్డలి ఇప్పటికీ గోవాలోనే ఉంది.
హ్మ్. ప్రదేశం.
చెప్తున్నాను. పనాజికి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓకే. ఆ ప్రదేశం పేరేంటి సార్?
పేరు నాకు గుర్తులేవండి. నేను 2024లో వెళ్ళొచ్చాను.
ఓకే. ఓకే.
నాకు పేర్లు, ఆలయం ఏం లేదు.
అంటే అది ఆలయమా?
అక్కడ ఒక గొడ్డలి ఉంటుంది.
ఓకే.
దాని చుట్టూ ఈ విశ్వ హిందూ పరిషత్ వారు, ఆర్ఎస్ఎస్ వారు దాన్ని రక్షిస్తూ ఉంటారు.
ఇప్పటికి.
ఇప్పటికి ఆ గొడ్డలి అదే అని చెప్పి అందరూ అక్కడ నమ్ముతారు.
ఓకే. ఓకే. సార్ అయితే ఈ చిన్న డౌట్ ఏంటనంటే గోవాకి సంబంధించిన ఆ భూమి ఏదైతే ఉందో ఆధ్యాత్మికంగా, అది ఆయన కొంత భూభాగాన్ని తీసుకున్నాడనేసి అనంటారు. కొన్ని వాటర్‌ని వెనకకి పంపించేసి అది.
అవును. భూమిలో నుంచి సహ్యాద్రి పర్వత ఖండాన్ని భూమిలో నుంచి సముద్రాన్ని వెనక్కి జరిపి, భూమిలో నుంచి తను తపస్సు చేసుకోవటం కోసం సృష్టించినటువంటి భూమినే కొంకణ భూమి అని పిలుస్తారు.
కొంకణం.
కొంకన్ అనేటువంటి ప్రాంతం.
ఓకే.
అక్కడే తులు అనేటువంటి లాంగ్వేజ్, లోకల్ లాంగ్వేజ్. తులు అనే భాషకి అక్షరాలుండవు. లిపి ఉండదు.
ఆ ప్రాంతీయ లాంగ్వేజ్‌కి. ఓకే.
తులు అనే భాష చాలామంది మాట్లాడతారు. తులు అనే భాష ఇటు సినిమా వాళ్ళలోనూ చాలామంది, ఐశ్వర్య రాయ్ కూడా తులు భాష మాట్లాడుతుంది.
అక్ ఓకే.
ఆ తులు భాషకి లిపి ఉండదు. తులు భాష చాలా అందమైన భాష. చాలా అందంగా ఉంటుంది మాట్లాడితే. ఆ తులు భాష అక్కడే పుట్టింది. ఈ కొంకణ భూమిలోనే పుట్టింది.
ఓకే. కొంకణ్.
కొంకణ్. అదే ఈ కేరళని కూడా ఇలాగే భావిస్తారు. ఎందుకంటే అదంతా సముద్ర ఒకటే 700 కిలోమీటర్లయినా గోవాకి, కేరళకి.
హ్మ్.
కానీ అదంతా పరశురాముడు సృష్టించిన భూమిగా చెప్తారు.
ఓకే. అదే ఆ కథ విన్నాను.
ఎందుకంటే మనకు పరశురాముడి ఆలయాలు కూడా గోవాలో ఉన్నాయి.
ఎన్నుంటాయి సార్?
1, 2 పైనైతే ఉంటాయి.
హ్మ్.
కేరళ వెళ్తే కేరళలో పరశురాముడి ఆలయాలు కోకొల్లలుగా మనకు కనపడతాయి.
ఓకే. అడుగడుగునా. <chuckles>
అడుగడుగునా అని చెప్పలేం గానీ చాలా ఉన్నాయి. కోకొల్లలు అంటే చాలా ఉంటాయి.
ఓకే.
మనం పరిశీలన చేస్తే గోవా గురించి ఎంతో ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటున్నాం. గోవా ఎంతో తపోభూమి అని చెప్పి మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
గోవా ఎంత తపోభూమి అయితే దురాత్ములైనటువంటి సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ అలాగే కొన్ని వందల మంది అక్కడ ఉండేటువంటి హిందువుల్ని మతం మార్చాలనే ఉద్దేశంలో మొట్టమొదటగా వ్యాపారం చేయాలనే ఉద్దేశం పెట్టి, తర్వాత ఇన్నర్ ఇంటెన్షన్ లాగా మతం మార్చాలని భారతదేశంలోకి పోర్చుగీస్ నుంచి ప్రవేశించినటువంటి విదేశస్తులు అక్కడ వాళ్ళు స్థావరాలు నిర్మించుకున్న తర్వాత కొంచెం ఆధిపత్యం బలం రాగానే వాళ్ళ లోపలుండేటువంటి మతం మార్చాలనే ఉద్దేశాన్ని బాహాటంగా ప్రకటించారు.
ఓకే. అప్పుడే.
అప్పటికే కొన్ని లక్షల మందిని చంపేశారు.
ఓకే.
1545 ప్రకారం ఆ టైంకి కొంతమంది రికార్డు చేసిన దాని ప్రకారం అయితే 16,271 మందిని మతం మారనందుకు చంపేశారు. మతం మారనందుకు.
ఆ టైంలో. ఆ టైంలోనే ఉందా సార్ ఇదంతా?
ఆ టైంలోనే. 16 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ బైబిల్ చదవవలసిందే. ఇంట్లో తులసి కోట ఉన్నా, దానికి పూజ చేస్తున్నా, ఎవరైనా శిఖ ఈ పిలక పెట్టుకున్నవారు కనపడినా, యజ్ఞోపవీతం ఉన్నవారు కనపడినా వాళ్ళని చంపేయటమే. ఇంకో మార్గం లేదు. చంపేస్తారు.
ఓకే. సార్ మరి అట్లాంటప్పుడు ఆ పోర్చుగీస్ వాళ్ళ నుంచి మరి అన్ని దేవాలయాలు ఉండే కదా సార్ మనయి. అవెట్లా కాపాడిర్రసలు?
వందలాది దేవాలయాలుండేవండి. ఆ కొంకన్, ఆ గోవాలో ప్రాంతాల్లో.
ఆ! అది అంటే మనుషుల్ని ఇంత దారుణంగా హింసించిర్రంటే మరి దేవాలయాల మీద ఖచ్చితంగా దాడులు చేస్తారు.
దాడులు చేశారు.
ఓకే.
స్త్రీలని చెరబట్టి ఆ దేవాలయాల్లోనే అత్యాచారాలు చేశారు. ఆ దేవాలయాలని ఆ లోపలుండేటువంటి మూర్తులన్నిటినీ ధ్వంసం చేసి, బయటుండేటువంటి ఆ గోపురాలన్నిటినీ ధ్వంసం చేశారు. చాలా దేవాలయాలు. 1, 2 దేవాలయాలని మాత్రమే అక్కడ ఉండేటువంటి క్షత్రియులు కాపాడుకోగలిగారు. కదంబులు అని చెప్పి అద్భుతమైన రాజవంశం ఉండేది వాళ్ళకి.
కదంబులు.
కదంబులు.
ఓకే.
కదంబ రాజవంశం అంటారు. అద్భుతంగా వాళ్ళు ఎంత పోరాటం చేశారంటే వీళ్ళందరినీ అక్కడ ఉండేటువంటి స్త్రీలు వీళ్ళని పరిగెత్తించి కొట్టారు.
ఓకే.
అక్కడ ఒక స్త్రీ, ఒక వనిత, ఆవిడ ఈ పోర్చుగీస్ వాళ్ళ పైన యుద్ధాలు చేసింది.
Sir
వాళ్ళు కొంతవరకు చేసి ఆపగలిగారు కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రాచీనమైన దేవాలయాలైనా మనం గోవాలో చూడగలుగుతున్నాం.
ఓకే.
లేదు ఆ రోజు ఛత్రపతి shivaji maharaj గోవాకు వెళ్ళకపోయున్నా, అక్కడ కదంబ వంశం వాళ్ళు గోవాలో ఉండేటువంటి వాళ్ళు అక్కడ కూడా పరశురాముడికి చెందినటువంటి పరంపర ఉందని చెప్పుకుంటారు.
ఓకే.
అంటే
సార్ ఇప్పుడు ఈ కదంబం వాళ్ళు ఏ ఏరియా సార్?
అక్కడే గోవాలోనే ఉంటారు.
హ్మ్.
అదంతా ఆ కొంకణ ప్రాంతాన్ని రక్షిస్తున్నటువంటి రాజులు అని తులు రాజవంశులు కూడా ఉన్నారు.
ఓకే.
తులు
అంటే ఇప్పుడది అలా కొనసాగుతుందా? లేకపోతే ఉంటా ఓకే.
ఇప్పటికీ ఉంటారు. బట్ వాళ్ళు వేరే ఫార్మేషన్‌లో ఉంటారు. ఏ రాజవంశం క్షీణించదండి. భారతదేశంలో భారత సంతతికి చెందినటువంటి ఏ రాజవంశం క్షీణించలేదు. రాముడికి చెందినటువంటి వారసులు ఈ రోజుటికి ఉన్నారు.
పరంపర అనేది హ్మ్.
జైపూర్‌లో ఎంపీ అని చెప్పుకుంటున్నారాయన.
అవును సార్.
అంటే మిగతా దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ సంతతి, వాళ్ళ వారసి అదృశ్యమైపోయాయి. కానీ సనాతన ధర్మాన్ని పరిపాలిస్తూ వస్తున్నటువంటి క్షత్రియ సంతతి ఈ రోజుటికి ఉంది అక్కడ.
ఓకే.
వాళ్ళు అప్పటికి చాలా యుద్ధాలు చేసి చాలా రక్షించగలిగారు. చాలా ఆలయాలు 90% ఆఫ్ the temples demolish అయిపోయాయి అక్కడ.
ఓకే.
గోవాలో 90% అనేది చాలా ఎక్కువ. 99% అనేది చాలా ఎక్కువ పదం.
అసలు ఆ! ఏం ఉండనట్టే ఇంగ ఆల్‌మోస్ట్.
90% అనేది చాలా తక్కువ. 1, 2 దేవాలయాలను ప్రాచీనంగా ఉన్న దేవాలయాన్ని రక్షించుకోగలిగారు.
ఓకే. అతి ప్రాచీనమైనది.
అంటే అంత ప్రాచీనమైన అంటే శివుడు తపస్సు చేసిన ప్రాంతం ఒకటుంది.
హ్మ్. అవును.
ఇంకా గుప్తంగా పెద్ద పెద్ద చెట్లు పెంచేసి రక్షించుకోవటం. ఆ శివలింగం కోసం వీళ్ళే ప్రాణత్యాగం చేయటం. అవసరమైతే చంపేయటం.
ఓకే.
అక్కడ ఉండేటువంటి క్షత్రియ సమూహం వీళ్ళు ఇలా చేస్తున్నారు, హిందువుల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఆ క్షత్రియ సమూహం ఆ మిషనరీల పైన పడి వాళ్ళందరినీ చంపేశారు.
ముందుగా ఓకే.
ఈ క్షత్రియులు వాళ్ళందరినీ చంపేశారు. తర్వాత ఆ చిన్న చిన్న క్షత్రియుల్ని కూడా వదిలిపెట్టకుండా ఈ మిషనరీలు చాలా దారుణాలు చేసే వాళ్ళ కుటుంబాల పైన. అప్పుడే సతీ సహగమనం లాంటి విషయాలు అప్పుడు వాళ్ళ కుటుంబాల్లో ఎక్కువగా ఉండేవి.
ఓకే. ఆ! అసలు దేవాలయ శైలి ఎట్లుండేది సార్ అసలక్కడ?
పరిశీలన చేస్తే మన దక్షిణ భారతానికి చాలా దగ్గరగా ఉంటాయి. చాలా దగ్గరగా కాదు, దాదాపు అవే ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే అవన్నీ అప్పుడు డిమాలిష్ అయిపోయాయి కదా!
హ్మ్.
ఇప్పుడు కట్టిన వారందరూ శాస్త్రరీత్యా చదువుకున్న వారే కాబట్టి మన దక్షిణ శైలిగానే ఉంటాయి.
ఓకే. అంటే మన
మన ప్రాంతంలో చూస్తే ఆలయాలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. కానీ విస్తీర్ణం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క ఆలయం
హ్మ్. ఆ! మొదట్లో మీరు చెప్పినట్టు ఒక ఎకరము.
సోమదేవాలయం కూడా దాదాపు ఎకరన్నర పైనే ఉంటుంది.
ఓకే.
ఈ సప్తకోటేశ్వరాలయం కూడా చాలా పెద్దదే.
సప్తకోటేశ్వరాలయం.
సప్తకోటేశ్వర ఇలా ఒక్కొక్క దేవాలయం చాలా అదే అండి. ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క ఎకరాలో అనేది ఖచ్చితంగా ఉంటుంది.
సార్ గోవాలో కొంత ప్రాంతం అంటే నేను విన్నప్పటికీ ఈ ఆధ్యాత్మిక ప్రాంతం ఉంటది కదా! అది ఇప్పటికీ దేవతల చేతిలో రక్షణగా ఉందనేసి అంటారు. అది వాస్తవమా?
గోవాలో దేవాలయాలున్న ప్రదేశం మాత్రమే కాదు, పనాజీలో ఉన్న బీచ్‌లు కూడా అమ్మవారి చేతుల్లోనే ఉంటాయి.
ఓకే.
పనాజీలో ఉన్న చర్చిలు కూడా అమ్మవారి చేతుల్లోనే ఉంటాయి.
కానీ అవన్నీ మన సంస్కృతికి కొంచెం విభిన్నంగా ఉన్నాయి కదా సార్.
అదే అండి. అమ్మవారు సృష్టించినటువంటి పద్ధతే కర్మ సిద్ధాంతం.
ఓకే.
కర్మ సిద్ధాంతాన్ని బట్టే అమ్మవారు ప్రేమైకమూర్తి.
ఎవరికి
అమ్మకు మరో పేరు ప్రేమైకమూర్తి. ఆ ప్రేమైకమూర్తి వాళ్ళని కూడా బిడ్డలుగానే చూస్తుంది కదా! చూడదా?
చూస్తుంది సార్. అట్లేం లేదు.
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటున్నాం.
తి పరమేశ్వరం. అవును సార్.
జగత్తుకు మొత్తం పితరులు మాతాపితరులు కదా!
పార్వతీ పరమేశ్వరం. అవును సార్.
అప్పుడు క్రిస్టియన్స్‌ని, ముస్లిమ్స్‌ని బిడ్డలుగా చూడరా?
హ్మ్. నేను అట్లా అనట్లేదు.
చూడరా అంతే.
అక్కడ చేస్తున్నటువంటి అసాంఘిక కార్యక్రమాల గురించి నేను మాట్లాడుతున్నానంతే.
ఈ చెప్తాను. అర్థమైంది. నాకు ఆ పదం అర్థమైంది.
ఓకే.
వాళ్ళని కూడా బిడ్డలుగా చూస్తుందా? చూడదా?
ఆ! అంటే ఆ ఆగ్రహంకి లోనవ్వరా అనేసి అట్లా.
ఒకటే ప్రశ్న. చూస్తుందా? చూడదా?
హ్మ్. అంతే అట్లనే అనుకోండి. <chuckles> ఆ!
చూడదు.
ఓకే.
చూడదైతే మనం సనాతన ధర్మం అనే అంత పెద్ద విశాలమైన పేరు పెట్టుకోనక్కర్లేదండి.
<chuckles>
పెట్టుకో అవసరమా? ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందువులే.
లేదు.
నా స్టేట్మెంట్ చాలా బ్రాడ్‌గా ఉంటుంది. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందువులే.
హ్మ్.
దీనికి మీరు సమాధానం చెప్పగలరా?
తెలీదు సార్.
మీరేమన్నా ఆలోచించగలరా? ప్రపంచంలో పుట్టిన ప్రతివారు హిందువులే.
కానీ
మీరు ఆలోచించండి. మీరు చెప్పగలిగితే చెప్పండి. లేదంటే నేను ఆలోచిస్తాను.
లేదు. మీరు చెప్పండి సార్.
ఉదాహరణకు ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ తీసుకుందాం.
ఓకే.
వాళ్ళు బాప్టిజం తీసుకోలేదు. కేవలం జీసస్‌ని నమ్ముతారు.
బాప్టిజం తీసుకోకపోతే ఓకే.
తీసుకోలేదు. కేవలం జీసస్‌ని నమ్ముతారు.
తీసుకుంటే?
తీసుకుంటేనే క్రిస్టియన్‌లు.
క్రిస్టియన్స్. అదర్‌వైజ్ హిందువులే.
తీసుకోకపోతే క్రిస్టియన్‌లు కాదు.
ఓకే.
అందుకే ఇప్పుడు మన హిందువుల్ని మతం మార్చటం కోసం ఫస్ట్ వాళ్ళకి కొబ్బరి నూనెలు ఇస్తారు. చర్చిలో ఉండేటువంటి వాళ్ళు ఫస్ట్ వాళ్ళకేదో కష్టం వస్తుంది హిందువులకు.
ఓకే.
ఆ హాస్పిటల్‌లో ఉండే నర్సులో లేదా తెలిసిన వారు ఫస్ట్ చర్చికి తీసుకొస్తారు. ఒక 3, 4 వారాలు వాళ్ళని అలవాటు చేయిస్తారు చర్చికి.
ఓకే.
అలవాటు చేయించి పూర్తిగా జీససే మనకు దేవుడు, యేసు ప్రభువే మనకు దేవుడు అనేంత వరకు తీసుకొస్తారు. పూర్తి స్థాయిలో ఇంకా ఇటు పక్క మన పక్క ఉండేటువంటి నమ్మకాలు, ఆచారాలు, విధానాలన్నిటినీ తొలగిస్తారు మెంటల్‌గా.
మెల్లి మెల్లిగా. ఓకే.
మెంటల్‌గా.
మెంటల్లీ గూడా వాళ్ళని ప్రిపేర్ చేస్తారు.
మెంటల్‌గానే ప్రిపేర్ చేస్తారు. ఫస్ట్ ఫిజికల్ చేయరు.
ఓకే.
మెంటల్‌గానే తయారు చేస్తారు. మెంటల్‌గా తయారయ్యాక, అమ్మా ప్రభువుని పూర్తిగా నమ్మాలంటే వాళ్ళ మనుషులొచ్చి చెప్తారు ఈమెకు. అమ్మా ప్రభువుని పూర్తిగా నమ్మాలంటే ఇంకా అవన్నీ వదిలేయాలమ్మా. బొట్టు తీసేయాలి, కమ్మలు తీసేయాలి. ఇంకా
కంప్లీట్‌గా వాళ్ళ స్టైల్‌లో తయారు చేస్తారు.
హ్మ్. పూర్తిగా బాప్టిజం తీసుకోవాలమ్మా. నీటిలో మునిగి నేను ప్రభువుని విశ్వసిస్తున్నాను అని చెప్పుకోవటం అది చేస్తావా? అంటే ఆ స్థాయికే అది ఆ మాట చెప్పేసరికి వీళ్ళు వాళ్ళని చాలా మెంటల్‌గా ప్రిపేర్ చేస్తారు.
ఓకే.
అంటే కొన్ని నెలల ప్రాసెస్ ఇది.
హ్మ్.
ఒక్కొక్కరిని మతం మార్చటానికి వాళ్ళ పద్ధతుల్ని, ఆచారాలని అన్నిటినీ తొలగిస్తూ, వాళ్ళని చాలా దగ్గరగా చర్చిలో జరిగే ప్రతి కార్యక్రమానికి వీళ్ళని ఆహ్వానిస్తూ, వీళ్ళకు భోజనాలు పెడుతూ ఒక హిందువులు ఎంత చిన్న మనస్సు కలిగిన వారంటే, తూర్పుగోదావరి జిల్లా ఆ ప్రాంతంలో చర్చిలో ఒక రూ. 2800 గౌన్ ఒకటి పెట్టారు. ఫ్రీగా ఇస్తామని.
గౌను.
గౌను.
ఓహ్!
చిన్న పిల్లలకి గౌను వేస్తారు కదా!
ఆహా! ఓకే.
అది పెట్టారు. 200 మంది హిందువులు ఎళ్ళిపోయారు చర్చికి.
ఏంది ఆ గౌన్ కోసమా?
గౌన్ కోసం. దాని పోటీలో పాల్గొనడం కోసం.
<chuckles> ఏంది సార్ అసలిదంతా?
ఏమనాలి? అంటే వీళ్ళందరినీ నిదానంగా మాంసపు భోజనాలకు అలవాటు చేస్తారు.
ఓకే.
ఆదివారం చర్చిల్లో మాంసం భోజనాలు పెడతారు.
ఓకే. ప్రేయర్ తోటి.
ఆ ప్రేయర్ అని చెప్తారు. తర్వాత ఏదో వాళ్ళ వాక్యాలు చెప్పుకుంటూ ఉంటారు. అయిపోయాక మాంసం భోజనాలు పెడతారు. అది తినటం కోసం చాలామంది హిందువులెళ్తారు. హిందువులని చెప్పుకునేటువంటి సనాతన ధర్మానికి చెందిన దేవుళ్ళని నమ్మేటువంటి వారు అక్కడికెళ్ళి మాంసం భోజనాలు తినొస్తూ ఉంటారు. వీళ్ళు కొంతకాలం అలవాటయ్యాక చర్చికే అడిక్ట్ అయ్యేటట్టుగా వాళ్ళు చేస్తారు.
అయిపోయాక ఇటు మన ఆచారాలు, పద్ధతులు వీటన్నిటిని దూరం చేస్తూ ఇంకా అటు దగ్గరగా చేసినప్పుడు వాళ్ళకు బాప్తిజం అనేటువంటి దాన్ని తీసుకుంటారు.
మెల్లి మెల్లిగా.
బాప్తిజం తీసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు క్రిస్టియన్‌లవుతారు.
హ్మ్.
అంతవరకు కారు.
ఓకే.
కానీ ఇక్కడ అటువంటి సిద్ధాంతం ఏమన్నా ఉందా? ఇప్పుడు మీరు పుట్టగానే నువ్వు ఇది నమ్మితేనే హిందువు, నమ్మకపోతే నువ్వు మిమ్మల్ని నరకంలో వేసి నూనెలో వేయించి కాలుస్తారు అనే పదాలు ఎవరైనా వాడటం విన్నారా?
నాస్తికుడు. అంటే సినిమాల్లో.
హ్మ్. హ్మ్.
<chuckles> నార్మల్‌గా అయితే ఆ!
అంటే ఇప్పుడు నేనున్నాను.
సార్.
మీరుండి శివుణ్ణి మీరు నమ్మకపోతే నేను మిమ్మల్ని నూనెలో వేసి శివుడు కాలుస్తాడు, యముడు మిమ్మల్ని ఇబ్బంది పెడతాడనే పదాలు నేను వాడగలనా?
లేదు. లేదు.
రాజమౌళి మొన్న అలాంటి కామెంట్స్ చేశాడు. రాజమౌళిని నేను ఆ మాట అనగలనా?
<chuckles> ఎవరిష్టం ఆళ్ళదే అంటారు అంతే సార్.
హ్మ్. ఇదంతా ఉదారత అంటారు. ఇది సనాతనం అంటేనే విశాలమైనది అని అర్థం. సనాతనం అనే పదానికి మరొక పదం విశాలమైనది.
హ్మ్.
ఈ విశాలమైన ప్రపంచంలో పుట్టినటువంటి వాళ్ళందరూ హిందువులే. వాళ్ళు ఈ రోజుటికి ఏదో 1400 ఏళ్ల కింద పుట్టినటువంటి ఒక మతంలోనూ, 2000 సంవత్సరాల కింద పుట్టినటువంటి ఒక మతంలోనూ, 3500 సంవత్సరాల క్రింద పుట్టినటువంటి ఒక మతంలోను ఇప్పుడు పుట్టి చచ్చిపోతున్నారు. Next. The next, the next అనే ఆప్షన్ ఉంటుంది ఇక్కడ. హిందువులకు ఒక్క జన్మే ఉంటుందని ఎవరూ నమ్మరు. 2 జన్మల సిద్ధాంతం అంటే 2 అంటే ఎన్నో జన్మలున్నాయని నమ్మేటువంటి సిద్ధాంతం కలిగిన వారందరూ హిందువులే.
ఓకే.
అర్థమైందండి?
క్లియర్‌గా.
హ్మ్.
ఓకే అండి. సార్ ఫైనల్‌గా అయితే ఆహ్, ఆహ్, అంటే ఈ గోవా గురించి మనం మాట్లాడినాం గదా! గోవాలో ప్రముఖంగా అంటే మనం ఎళ్ళినప్పుడు ముఖ్యంగా చూడాల్సిన ఒక 3 పుణ్యక్షేత్రాలు ఏవైనా ఉంటే?
3 కాదండి 30 ఉన్నాయండి.
ఓకే. అంటే హ్మ్.
30 ఉన్నాయి. మనం 1, 2 రోజులు ప్లాన్ చేసుకోగలిగితే మొత్తం కేవలం గోవాలో ఉండేటువంటి ఆలయాలనే చూద్దామని, పనాజీకి ఉండేటువంటి సౌత్ వైపు సౌత్ అంటే బీచ్‌కి 20, 25 కిలోమీటర్లు మనం ఈ అడవి వైపు ఫారెస్ట్ లోపలికి వచ్చేసామంటే ఎయిర్‌పోర్ట్‌కి గంట, గంటన్నర జర్నీ.
హ్మ్.
అటువైపు లోపలికొచ్చేసామంటే ఒక్కొక్క ఆలయం కూడా 5, 6 కిలోమీటర్ల లోపే ఉంటాయి.
ఓకే.
అంటే ఇప్పుడు మహాలక్ష్మి దేవాలయం ఉంది. అక్కడికి దగ్గరలోనే ఇంకో శివాలయం ఉంటుంది. నేను ఈ సభ అని మాట్లాడాను కదా! నేను సనాతన ధర్మ అండ్ యూనివర్స్.
ఓకే. ఓకే. మీరు ప్రసంగం ఇచ్చింది. ఆ! ఓకే.
అది జరిగినటువంటి సభ జరిగిన ప్రదేశం రామనాథాలయం.
రామనాథాలయం.
హ్మ్. శివాలయం.
ఓకే. ఓకే.
శివాలయం. ఆ శివాలయం కూడా చాలా ప్రాచీనమైందంటారు.
పరశురాముడిది.
హ్మ్.
ఓకే.
అవన్నీ కనపడతాయి. అక్కడ బాగా పరిశీలన చేయవలసిందేంటంటే ఆదిశంకరులున్నారు.
హ్మ్.
ఆదిశంకరుల గురువుగారు తెలుసా?
ఆది శంకరాచార్యుల గురువు గారు.
గురువుగారు గౌడ భగవత్పాదులు.
గౌడ. ఓకే.
వాళ్ళ గురువు ఎవరనుకున్నారు? సాక్షాత్తు శుకమహర్షి.
శుకమహర్షియే ఆ రూపంలో.
ఆ! ఆ! కాదు. శుకమహర్షి శిష్యుడైనటువంటి పీఠాలే, శిష్యుడు పెట్టిన పీఠాలే గోవాలో ఉన్నాయి.
ఓకే. ఆ!
భాగవతం చెప్పినాయన.
సాక్షాత్తు వ్యాస మహర్షి కుమారుడు. వ్యాస మహర్షి కుమారుడైనటువంటి శుకుడు, ఆ శుకుడికి శిష్యుడైనటువంటి గౌడ భగవత్పాదుడు పెట్టినటువంటి పీఠాలు గోవాలో చాలా ఉన్నాయి.
మెల్లమెల్ల. ఓకే.
ఎన్నున్నాయి చూడటానికి. గోవా అనేది ఒక విశాలమైన సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యంలో కేవలం ఒక బీచ్ అని, ఎంజాయ్‌మెంట్ అని, ఆ వెస్టర్న్ సిస్టమ్ అనేదంటూ కేవలం అదొక 30, 40 కిలోమీటర్ల రేడియస్‌లోనే మీరు చూడగలరు.
హ్మ్.
మిగతాదంతా మీరు చూడలేరు. మిగతా ప్రాంతం అంతా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఏదో కొన్ని కుటుంబాలే, అంటే మనం మెయిన్ స్ట్రీమ్ ఏరియాలో ఈ బీచులు కనపడే ఏరియాలోనే క్రిస్టియానిటీ గాని అవన్నీ బాగా ఉంటాయి. అక్కడ ఈ రోజుటికి స్కూళ్ళలో ఫ్రెంచ్ గీతాలు వినిపిస్తూ ఉంటారు.
ఫ్రెంచ్ గీతాలా?
అంటే వాళ్ళ స్కూల్ ఇంకా మారలేదు.
ఆ!
వాళ్ళకింకా 1916 1961 వరకు గోవాలో స్వాతంత్రం రాలేదు.
సంప్రదాయాలు అట్లనే కంటిన్యూ. ఓకే.
ఆ! వాళ్ళకు స్వాతంత్రం తర్వాత చాలా యుద్ధాలు చేస్తే వచ్చింది. 1947లో వాళ్ళకు స్వాతంత్రం రాలేదు. 47 తర్వాతే వాళ్ళకు స్వాతంత్రం వచ్చింది.
Okay. Thank you sir. అసలు నిజంగా అద్భుతమైన విషయాలు. అంటే గోవాలో ఇంత ఆధ్యాత్మికత దాగి ఉందనే విషయం చాలామందికి ఇప్పటికి తెలియదు. ఈ మధ్య కాలంలో కొంతమంది వింటున్నారు.
తెలుస్తున్నది.
మీ ద్వారా కూడా నేను చాలా మందికి అందించాలనే ఉద్దేశంతోటి ఈ టాపిక్ తీసుకోవడం జరిగింది. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురూజీ.
నమస్తే అండి.
చూసారు కదా వ్యూవర్స్, ఈసారి గోవా వెళ్ళినప్పుడు పార్టీలు, బీచ్‌లు అనే కాన్సెప్ట్‌తో కాకుండా ఒకసారి ఆధ్యాత్మికంగా కూడా మీరు ఆలోచించండి. అక్కడున్నటువంటి ఆ పుణ్యభూమిని, ఆ ఆధ్యాత్మిక భూమిని మీరొకసారి సందర్శించి రండి. తప్పకుండా సందర్శించాలి. రండి, నేనేదో చెప్తున్నానని కాదు గానీ, తప్పకుండా సందర్శించండి. అక్కడ ఉన్నటువంటి దైవిక శక్తులను తెలుసుకోండి. అప్పటి వరకు మళ్ళొక మంచి ఎపిసోడ్‌తో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు thank you so much.